మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం. మా ఈ పురాణ అమృతం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Narasimha satakam నుండి ఒక మంచి పద్యం, ప్రహ్లాదుడేమిచ్చే అనేటువంటి పద్యం, మోహనరాగం. మా ఈ పద్యం నచ్చినట్లయితే మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే ఓ నరసింహ, ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే, మదగజంబు ఎన్నిచ్చే మౌక్తికములు, నారదుడెన్నిచ్చే నగలు రత్నంబులు, అహల్య నీకు ఏ అగ్రహారమిచ్చే, ఉడుత నీకు ఏ పాటి ఊడిగంబు చేసే, ఘన విభీషణుండేమి కట్నమిచ్చే, పంచపాండవులేమి లంచమిచ్చిరి నీకు, ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే, నీకు వీరందరైనట్లు నేను గానా, ఎందుకని నన్ను రక్షింపవు ఇందువదన, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ. ఓ నరసింహ, ప్రహ్లాదుడు నీకు ఎన్ని కానుకలు ఇచ్చాడయ్యా, ఆయన్ని కరుణించావు. గజేంద్రుడు మణులు మౌక్తికాలు ఇచ్చాడా? నారదుడు నీకు ఎన్ని నగలిచ్చాడయ్యా? అహల్య శాపాన్ని నీవు విమోచన చేసావు కదా కరుణించి, ఆమె నీకు ఎన్ని అగ్రహారాలు ఇచ్చిందయ్యా? ఉడుతకు నువ్వు కొంచెము సేవ చేస్తేనే నువ్వు ఎంతో కరుణ చూపించావు కదా. మరి విభీషణుడు ఆయనకి రాజ్యాన్నే కట్టబెట్టావు కదా, ఆయన నీకేం కట్నం ఇచ్చాడయ్యా?
పాండవులు నీకేమన్నా లంచం ఇచ్చారా? ద్రౌపది నీకేమన్నా డబ్బు ఇచ్చిందా? వాళ్ళందరిలాగా నేను కానా స్వామి? ఎందుకు నన్ను కరుణించవయ్యా? భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార Narasimha దురిత దూర, నన్ను కూడా కాపాడి రక్షించు ప్రభు ఓ Narasimha అనేటువంటి అద్భుతమైనటువంటి పద్యాన్ని అందించినటువంటి శేషప్ప కవికి మనం ఎంతో రుణపడి ఉంటాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్.